మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ వీడియో నిన్నటి వీడియో, నిన్న సాయంత్రం అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ అస్సలు ఓపికే లేకుండా పోయింది, అందుకే అప్లోడ్ చేయలేదు. ఈరోజు చేస్తున్నాను. ఏంటోనండి, నిన్న లేచిన వేళ విశేషం ఏంటో తెలియదు కానీ పనులన్నీ కూడా తారుమారు అయిపోయినాయి అనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి అన్నీ అట్లే అయినాయి. ఏంటంటే మొన్న సాయంత్రం వర్షం పడింది కదా, కలుపు తీయటానికి వస్తుందిలే అని గబగబా పనులు చేసుకుందామని పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇంట్లో పనులన్నీ చేసుకొని టిఫిన్ రెడీ చేసుకొని టిఫిన్ తిన్న తర్వాత ఇక అన్నం కూర కూడా చేద్దామని పప్పు చేశానండి. పప్పు అయితే ఉడికింది, తాలింపు చేయలేదు. ఇక రైస్ కడిగి అప్పుడే రైస్ స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇక అన్నం ఉడుకుబట్టింది అనుకున్నప్పుడు గ్యాస్ అయిపోయింది. మా వారేమో ఆ టయానికే తోటలోకి వెళ్ళారంటే మా వారికి ముందు ఉదయాన్నే తోటలోకి వెళ్ళటం అలవాటండి. ఫస్ట్ ఫస్ట్ లేచిన తర్వాత కాఫీ తాగి లేదా టిఫిన్ చేసి తోటలోకి వెళ్ళటం అలవాటు. గ్యాస్ అయిపోయిన టయానికి మా వారు ఇంటి దగ్గర లేరు. మా వారు వచ్చిన దాకా అలానే ఉన్నా. ఉండటానికి 2 సిలిండర్లు ఉన్నాయి, చెప్పాను కదా ఇంతకు ముందు కూడా. బద్ధకం అన్నమాట. 2 అయిపోయిన దాకా మళ్ళీ పట్టించుకొచ్చేదే లేదు, మళ్ళీ 2 ఎమ్మటనే పట్టిస్తారు. ఇట్లా వారు వచ్చి సిలిండర్ తీసుకొచ్చి అన్నం పప్పు తాలింపు అన్నీ చేసుకొని క్యారేజీలు కట్టుకొని ఇప్పుడు తోటకైతే బయలుదేరామండి. ఇక తోటకు బయలుదేరినప్పుడు ఒక్కోసారి పెద్ద కష్టమేనండోయ్. ఏంటంటే తోట ఏమో చాలా దూరం దూరం కదా, ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ తిరగాలంటే ఇబ్బంది అవుతుందని వీలైనంత వరకు చాలా వరకు బండి మీద పెట్టుకొని పోతాం. ఇలా వెళ్ళటం రిస్కే, కాకపోతే తప్పదు. ఇంకింతకంటే ఎక్కువ మందు బస్తాలు ఇంకేమన్నా ఉన్నాయనుకోండి తప్పదు, రెండోసారి తిరుగుతారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వెళ్తాయిలేండి. ఏంటంటే వర్షం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిందన్నా కదా, దుక్కి దున్నటానికైతే కొంచెం పర్వాలేదన్నమాట. దుక్కి దున్నటం కోసం డీజిలు, అలాగే ఇప్పుడు నేను కట్టిన అన్నం క్యారేజీ సంచి, ఇంకా పామాయిల్ మొక్కల మొదల్లో మందు వేయటానికి బకెట్లు, మొగిళ్ళల్లో వేయటానికి మందులు, ఇవన్నీ కూడా బకెట్లో పెట్టేశాను. సంచి ఏమో క్యారేజీ సంచి ఏమో ఇద్దరి మధ్యలో పెట్టాను. ఇక నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడియోస్ ఏదో ఒకటి తీసుకోవచ్చు అన్నట్టుగా ట్రైప్యాడ్ ఎమ్మట పెట్టుకెళ్తాను తోటకి వెళ్ళేటప్పుడు. ఇంకా ఇదండి, తోటలోకి అయితే వచ్చేసాము. తోటలోకి వచ్చిన తర్వాత ముందు కనిపించారు కదా, ఒక నలుగురు మాత్రమే కలుపు తీయటానికి వచ్చారు. కలుపు తీస్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు కొంచెం సేపు తీశాను. కానీ ఎండ మాత్రం విపరీతంగా వస్తుంది. వాళ్ళు వచ్చిన గంటలోనే అటు ఇటుగా ఒక్కొక్కళ్ళు 2 లీటర్ల దాకా వాటర్ తాగారండి. ఎండలో వాటర్ తాగటం మంచిదే, కానీ మరీ విపరీతంగా తాగామనుకోండి ఇక అవి ఎట్లా అంటే కడుపులో తిప్పేసి కళ్ళు తిరుగుతుంటాయి, వాంతులు వచ్చేటట్టు ఉంటుంది అనమాట. ఇక ఎండ ఎట్టుందంటే నాకే బాధ అనిపించింది వాళ్ళని చూసి. వాళ్ళల్లో ఒక ఆవిడ అంటుంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నేను ఏడే అడ్డం పడిపోతా, ఏడే అడ్డం పడిపోతా అంటుంది.
ఇక నాకు కూడా అట్లానే అనిపించింది. వాళ్ళు అన్నారు కదా, వామ్మో ఇక మేము అసలు చేయలేము, అంతకైతే వర్షం బాగా పడ్డాక తీస్తాం అన్నారు. సరే ఇక వాళ్ళు చేసిన పనికి ఆ మందం కూలిచ్చేస్తాంలేండి. కానీ ఇక వాళ్ళతో పాటు నేను కొద్దిసేపు చేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఏదో కొద్దిసేపు అన్నా కలుపు తీద్దామన్నట్టుగా తీస్తున్నాను. కానీ ఒక్కళ్ళని చేయలేమండి, ఒక్కళ్ళు చేస్తే బోరుగా అనిపించిద్ది. అదే ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళతో కొంచెం మాట్లాడుకుంటూ పని చేస్తుంటే ఏం అర్థం కాదు. కానీ ఇట్లా ఒక్కళ్ళు తీయాలంటే చికాకు అనిపిస్తుంది. ఇక కొద్దిసేపు అయితే నేను కలుపు తవ్వాను. ఆ తర్వాత అంతకుముందు తీసిన కలుపు చాలా ఉంది కదా, ఆ పోగులు కూడా ఎత్తేసేస్తున్నా, అంటే చెత్త పోగులు ఎత్తేస్తున్నా. చాలా వరకు అయితే మా చుట్టుపక్కల ఊర్లల్లో పత్తులు కలుపులు అయిపోయి చక్కగా పూత కూడా వస్తుంది. అంటే మేమైతే గోడ అంటాం, అలా గోడ కూడా వచ్చేస్తుంది. మావేమో పత్తి చేలు వెనక సిక్కంటే మా చుట్టుపక్కల ఊర్లు వాళ్ళందరూ కూడా చాలా ముందుగా పత్తి విత్తనాలు పెట్టారు. ఇక్కడ మా ఊరు వరకు మాత్రం ఆలస్యమైందనమాట. ఇప్పుడు మా పత్తి ఎంత ఉందో మా ఊర్లో మా చుట్టుపక్కల వాళ్ళదేమో ఇట్లే ఉంది, కానీ పక్క ఊర్లల్లో మాత్రం పూతకొచ్చేసింది. ఈ సంవత్సరంలో వర్షాలు ఎండాకాలంలో పడినంతగా ఇప్పుడు పడట్లేదండి. అందుకని మందు టైంకి వేయలేకపోతున్నాం, కలుపులు టైంకి తీయలేకపోతున్నాం. కలుపు తీస్తే పత్తి ఇంకా బాగా పైకి వచ్చేసిద్ది, కానీ కలుపులంతటా కూడా ఎక్కడ పడితే అక్కడ కలుపు విపరీతంగా ఉండిపోయింది. ఇప్పుడు కూడా నిన్నేదో కొద్దిగా వర్షం పడిందని సంతోషపడ్డాం, కానీ ఆ వర్షం పెద్ద వర్షమేం కాదండి, కలుపు తీస్తుంటే తెగిపోతుంది. అదేం పెద్ద వర్షం అనుకోండి చకచకా కలుపు తీయొచ్చు, కానీ పెద్ద వర్షం కాదు. ఈ వానల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. వాన ఎదురు చూడటం ఒకటను, ఎండ ఏంటండి, ఈ ఎండ ఏంటి, వామ్మో మామూలుగా లేదు ఎండ. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కొద్దిసేపు కలుపు తీసాను. ఇక కలుపు కూడా తీసి పక్కన ఎత్తేసేసాను. ఇక షెడ్లోకి వచ్చానండి. ఈరోజు వాటర్ తెచ్చిన వాటర్ అంతా అయిపోయింది. తాగటానికి వాటర్ లేవు, చేతులు కడుక్కోవడానికి లేవు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు చెప్పిన కదా ఎక్కువ ఎక్కువ తాగేసామా, ఇప్పుడు తాగుదామన్నా లేవు, ఎన్నో లేవు, కొద్దిగా నీళ్ళు ఉన్నాయన్నమాట. చెప్పాను కదా ఈరోజు లేచిన వేళ విశేషం ఏంటో, ఏ పనులు కూడా వెనక్కే పోయినాయి ఏ పనైనా అని. ఆఖరికి మోటార్ కూడా అండి, ఫేజులు అయ్యో పోయినాయి అంట, మోటార్లు ఆటలేదు. అందువల్ల నీళ్ళు బొటాబొటీగా అన్నట్టే ఉన్నాయి మాకు. ఇక అన్నం తిందామని కూర్చున్నాను. మా వారేమో మంచినీళ్ళు లేవు కదా, అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు లేకపోతే ఎట్లాగో, ఇక ఎట్లాగో వాళ్ళు వెళ్ళిపోయారు, మనం కూడా ఇంటికి వెళ్ళిపోదాము, నువ్వు ఇక్కడ తింటే తిని, నేను ఇంటికి వెళ్ళాక తింటాలే అన్నారు. సరేనని నేనైతే తిందామని అన్నం పెట్టుకుంటున్నానండి. అయితే చేసింది పని చాలా తక్కువ, కానీ ఎండకి మొహం ఎట్లయిపోయిందంటే ఎర్రగా కందిపోయిందండి. అంత ఎండ వస్తుంది. అసలు నాకైతే తలనొప్పి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఎండకి. ఇక అన్నం తినాలి అని పెట్టుకుంటున్నాను. ఎందుకో తెలియదు కానీ తోటలల్లో కానీ వరి పొలాల్లో కానీ చేలల్లో కానీ అన్నం తినాలంటే ఎప్పుడైనా సరే ఒక ముద్ద ఎక్కువే కడుపులోకి పోద్దండి. ఇంటి దగ్గర కంటే తోటలో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగానే తింటామన్నమాట. అంటే మరి పనిచేసి ఆకలి ఎక్కువ అనిపించడం వల్ల మరి అట్లా తింటామో తెలియదు, ప్రకృతి వల్లనో తెలియదు, కానీ ఒక ముద్ద ఎక్కువే తింటాం. కానీ
నిన్న మాత్రం అలా అనిపించలేదండి. ఎండకి మంచినీళ్ళు తాగి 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 పొట్టలో అన్నీ నీళ్ళే ఉన్నాయి. ఏదో తినాలన్న ఆశతో అన్నం పెట్టుకున్నాను. అప్పటికీ కొద్దిగా పెట్టుకున్నానులేండి. కానీ కొద్దిగా తిన్న తర్వాత
తినాలనిపించట్లేదు. ఎంతసేపటికి మంచినీళ్ళు తాగుదాం మంచినీళ్ళు తాగుదాం అనిపిస్తుంది తప్పితే అన్నం తినాలని అనిపించట్లేదు. మా వారు అంటున్నారు, ఏది ఇప్పుడు కొద్దిగా పెట్టుకొని తిని ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అన్నం తినలే అని పేరు కోసమా కొద్దిగా పెట్టుకొని లేస్తున్నావు అన్నారు. మరి ఏం చేశాను, ఎక్కట్లేదు అసలు, మంచినీళ్ళే అవుతున్నాయి అని నేనని ఇక చెయ్యి కడిగేసేసుకున్నానండి. చెయ్యి కడిగేసి ఇక అన్నీ మళ్ళీ సంచిలో చదురుతున్నాను. అంటే ఇక ఇంటికి వెళ్ళిన తర్వాతే మా వారు తింటున్నారు కాబట్టి ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత వారు తింటారనమాట. ఇక అన్నీ ఇక బాక్స్లో అన్నం ఉంది కదా, అన్నం బాక్సు పప్పు అన్నీ కూడా మళ్ళీ సంచిలో చదిరేస్తున్నాను. ఏంటో ఈరోజు బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టుంది. అంటే పొద్దు పొద్దున్నే లేచి ఉరుకులు పెట్టేసి ఇంట్లో పనులు చేసుకొని ఈడదాకొస్తే ఈడ చేసిన పనేమో తక్కువ, వంట చేయటాలు రాటాలు పోటాలు ఇవి ఎక్కువైపోయినాయి అన్నమాట. అన్నం తిన్న తర్వాత ఇంటికి బయలుదేరదామన్నా కానీ మనసు ఒప్పట్లేదు. అప్పటికి ఏడు నుంచి కూడా ఆ ఎండలోనే పోవాలి కదా, అట్లా భయం అవుతుంది. అట్లని షెడ్లోంచి బయటికి బాబుద్ది కాక మళ్ళీ కొద్దిసేపు కూర్చున్నాను. మా వారు చూసి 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 ఎంతసేపటికి లేకట్లేదని అన్నారు. నువ్వు లెగు, ఇక 5ంటి దాకా, సాయంత్రం 5ంటి దాకా ఇదే ఎండ వస్తానే ఉంటుంది, మరి ఇక ఏడే కూర్చోటవా, పని లేదు, ఉట్టిగా ఏడ కూర్చోటం ఎందుకు, ఇంటికి పోదాంపా అనేసి బండి స్టార్ట్ చేశారండి. ఇక తోటలోంచి అయితే బయలుదేరాము. తోటలోంచి ఇంటికి వచ్చేసామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి పండు గుట్టపాడు నుంచి వచ్చిందండి. చెప్పాను కదా నిన్నటి వీడియోలో పండుగాడు లియోగాడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని. పండు వచ్చింది. అంటే అమ్మ బ్యాంక్ పుస్తకం ఒకటి ఏడుంది, ఆ పుస్తకం తీసుకెళ్ళటానికి పండోడు వచ్చిండనమాట. మళ్ళీ గుట్టపాడే బాద్ది. తను వాళ్ళ డాడీ దగ్గర 2 రోజులు గుట్టపాడులో ఉంటానని పర్మిషన్ తీసుకుందండి. అందుకనే ఏదో చుట్టం చూపుకు వచ్చిందనమాట. తను వచ్చి మళ్ళీ ఆ బుక్ తీసుకొని వెళ్ళాలని వచ్చింది. మేము వచ్చేసరికి ఇంటి దగ్గర ఉంది కదా, నా కోసం టీ పెట్టింది. అప్పటికే నాకు తలనొప్పి స్టార్ట్ అయిపోయింది, విపరీతంగా తలనొప్పి వస్తుంది. పండు ఈ టీ అను బూందీ తీసుకొని వచ్చింది. నేను అన్న అసలే తలనొప్పి వస్తుందమ్మా, ఈ టీ తాక్కుంటూ బూందీ తింటే ఇంకా గ్యాస్ పెరిగిద్దని అంటే, ఏం కాదులే మమ్మీ కొద్దిగే కదా టీ తీసుకో అని తీసుకొచ్చి ఇచ్చింది. ఇక వాళ్ళు తీసుకొచ్చి ఏదో మాట వరుసకి గ్యాస్ పెరిగిద్దని అన్నాను తప్పితే నా నోరు ఆగుతుందా, తిందామనే ఉంటుందన్నమాట. టీ తాక్కుంటా బూందీ తినటం, టీ తాక్కుంటా చక్రాలు తింటాం, టీలో చక్రాలు తినటం అంటే భలే ఇష్టం అనమాట.
పండు ఏమో అన్నం తినేసి బ్యాంక్ పుస్తకం తీసుకొని బయలుదేరింది. ఇక మా వారు అంటున్నారు, పండు ఎలాగో వచ్చినావు కదా నాన్న ఇక ఉండు అని. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉండటానికి డాడీ పర్మిషన్ కావాలా అని. అయితే పర్మిషన్ అని కాదండి, ఆయన బాధ ఆయనది. ఏంటంటే పిల్లలు మన దగ్గర ఉండేదే చాలా తక్కువ రోజులు, ఆ తక్కువ రోజుల్లో మళ్ళీ అమ్మమ్మ గారింటికి పోయి ఉంటే మనతో ఉన్నట్టు ఉండదు కదా అని ఆయన బాధ, అంతే తప్పించి ఏం లేదులేండి. ఇక నేను కూడా ఏదో చెప్పాను, మరి మీరు బాధపడ్డట్టు వాళ్ళకి అనిపించదా పిల్లలు మన దగ్గర ఉండాలని, ఉన్నాయండి 2 రోజులు అంటే సరే అన్నారు. పండు వెళ్ళిపోయింది. ఇక పండు వెళ్ళిన తర్వాత తలనొప్పి అని చెప్పాను కదా, 2 గంటలకి పడుకున్నానండి. పావుతక్కువ 5ంటికి లేచి ఇక తల బాగా నొస్తుంది అన్న కదా, జెండు బామ్ రాసుకొని తలకి కొబ్బరి నూనె రాసి మూడేసుకొని ఇక గిన్నెలు బయటేసి రుద్దటం స్టార్ట్ చేశానండి. ఇక ఎంత తలనొప్పి అయినా జలువైనా జ్వరమైనా ఏదైనా సరే మన ఇంట్లో పని మనం చేసుకోవాలి కదా, కాబట్టి చేసుకోక తప్పదు, వండుకోక తప్పదు, తినక తప్పదు. ఇక గిన్నెలు అది కాక గిన్నెలు ఎక్కువ ఉన్నాయండి. పొద్దు పొద్దున్నే తోటలోకి వెళ్ళాం కదా, పొద్దు పొద్దున్నే కాదు కొంచెం ఆలస్యంగా వెళ్ళినా గిన్నెలు కడగలేదు. టిఫిన్ ప్లేట్లు, టిఫిన్ రెడీ చేసిన ఇడ్లీ పాత్ర, చట్నీది, అలాగే పప్పు వండినవి, తోటకి క్యారేజీ గట్టిగా వెళ్ళాం కదా అవి, అట్లా చాలా ఎక్కువైపోయినాయి గిన్నెలు. తలనొప్పికి జోడు ఈ పని బాగా ఎక్స్ట్రా అనమాట. గిన్నెలు అయితే కడిగేసానండి. గిన్నెలు కడిగిన తర్వాత చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా గిన్నెలు ఉన్నాయి. గిన్నెలు కడిగిన తర్వాత మళ్ళీ ఊడటం స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఈ దరి నుంచి ఆ దరికి ఊడ్చేసరికి అదొక ముప్పావు గంట. చూడ్డానికి తేలిగ్గే ఉంటుందండి, ఆడవాళ్ళు చేసే పనులు ఏ అయినా చూడ్డానికి తేలిగే అనిపిస్తుంది. అంటే అర్థం చేసుకునే వాళ్ళకైతే ఈ పనులన్నీ కష్టం అనిపించిద్ది, కానీ కొంతమంది ఏముంది ఇంట్లో పనేగా అంటారు, చాలా తేలిగ్గా తీసేస్తారు. అంత తేలిక కాదు అని వాళ్ళకి తెలియదు, అర్థం చేసుకుంటే తెలిసిద్ది అనమాట. మా వారు అనర్లేండి, ఇంట్లో పనేగా ఎంతసేపు చేస్తావు అది ఇది అని అయితే అనరు.
అర్థం చేసుకునే వాళ్ళు అనరులేండి. కొంతమంది అయితే అంటారనమాట, ఊడవటమేగా, వంటగదిలో నించొని గరిటె తిప్పటమేగా, షింకు కాడ నించొని సబ్బు అంటియటమేగా, బట్టల బండకాడ నించొని నీళ్ళల్లో ముంచి లేపటమేగా అని ఇట్లా అనేవాళ్ళు ఉంటారు. ఒకరో ఇద్దరు, అందరూ కాదండి. ఇక మళ్ళీ దీనికి కూడా కామెంట్లు, ఇంక ఎవరి ఇంట్లో పని కూడా అంత కష్టమా అని మళ్ళీ ఎవరో ఒకరిలో ఇద్దరు కామెంట్లు పెడతారు. చెప్తున్నాను కదా, అర్థం చేసుకునే వాళ్ళకైతే అర్థమవుతుంది. అర్థం చేసుకునే వాళ్ళు, చేసుకోని వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. నేను కొంతమందిని చూస్తున్నానులేండి. నేను నిజంగా చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా, మా ఇంట్లో అయితే అలాంటి బాధ లేదు మా వారి విషయంలో. ఆయనకు తెలుసు. నేను ఏదన్నా ఇంట్లో ఇంకేదన్నా వస్తువు తేవాలన్నో, లేకపోతే ఇల్లు ఇంకొంచెం ప్లేస్ ఉంటే బాగుండను అన్నాను అనుకోండి, ఏ అమ్మా ఇప్పుడు చేసే చాకిరీ సరిపోవట్లేదా నీకు అంటారు. అంటే అది అర్థం చేసుకున్నట్టే కదా, అదనమాట. ఇక బయటంతా ఊడ్చేసిన తర్వాత బట్టలు కూడా తీసేసానండి. ఏదైనా ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు అనుకున్నప్పుడు పని స్టార్ట్ చేస్తే చకచకా చేసేయటమే, లేదు అనుకుంటే ఇంకొద్దిసేపు అయ్యాక చేద్దామంటే ఇక అది అక్కడే ఉంటుంది. అందుకని తలనొప్పి అయినా నీరసమైనా ఏమైనా పని అమ్మట పని చేసేసుకొని ప్రశాంతంగా కూర్చోవటమేనండి. ఇదండి ఈరోజు వీడియో. మరి వీడియో నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.